తెలంగాణలో ప్రసిద్ధ క్షేత్రమైన శ్రీ పారజడల రామలింగేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవోపేతంగా నిర్ణయించే నిర్వహించేందుకు స్థానిక ఎమ్మెల్యే శ్రీ వేమిరెడ్డి వీరేశం గారి సహకారంతో ఆల్రెడీ సమన్వయ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో జిల్లాలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని వారు నిర్వర్తించాల్సిన విధులు పోలీస్ శాఖ వారైతేంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారైతేంది, ఆర్డబ్ల్యూఎస్ గారు అయితేంది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితే, అలాగే ఇంకా ఆర్టీసీ వారు, ఆర్టీఓ అన్ని శాఖల అధికారులు మన సమావేశం జరిగిన సమావేశంలో పాల్గొని వారు చేయాల్సిన విధులను కూడా నిర్ణయించడం అయినది. అందులో భాగంగా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు దాదాపు మూడు లక్షల నుంచి ఐదు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. గత నాలుగు సంవత్సరాలుగా నిర్వహించినటువంటి శ్రీ అది నగరోత్సవంను ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా నల్గొండ పట్టణంలో రామాలయం నుండి ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాం. నగరోత్సవం కూడా అత్యంత వైభవపేతంగా ఘనంగా ఉండేందుకు కూడా మేము ఏర్పాట్లు చేసుకున్నాం.
ఓం నమో భగవతే రామలింగాయ. శ్రీమద్భార్గవరామ నిర్మిత మహాదివ్యాలయే సంస్థితం నిహారాచల కన్యకార్ధవపుషం బాలేందురేఖాధరం బ్రహ్మేంద్రాచ్యుత సేవ్యపాదజలజం సద్భక్తకల్పద్రుమం సేవే సుందర ఇక్షుశైల నిలయం శ్రీరామలింగం భజే. ఈ యొక్క ఇక్ష్వాద్రి క్షేత్రము చెరుకుఘట్టులో క్షేత్రంలో త్రేతాయుగంలో పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి జడల రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవము మాఘశుద్ధ రథసప్తమి ఈ నెల పదహారవ తేదీ నుండి ఇరవై ఒకటి వరకు శైవాగమోక్త ప్రకారంగా పాంచాహ్నిక దీక్ష చేత కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. పదహారవ తేదీ ఉదయం విఘ్నేశ్వర పూజ, పుణ్యాహ వాచనం, సాయంకాలము ధ్వజారోహణ, అదేవిధంగా వాస్తు పూజ మొదలైనటువంటి హోమములు ప్రారంభమై తెల్లారితే పదిహేడవ తేదీ తెల్లవారుజామున స్వామివారి కళ్యాణ మహోత్సవం షోడశ స్తంభ నిర్మితమైనటువంటి శిలా కళ్యాణ మండపం పైన భవ్యంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తదుపరి మరుసటి రోజు పదిహేడవ రాత్రి తెల్లవారితే పద్దెనిమిది అశ్వవాహన సేవ, పద్దెనిమిది రాత్రి తెల్లవారితే పంతొమ్మిది అగ్నిగుండాల కార్యక్రమం, అశ్వ ఆ యొక్క స్వామివారిని పర్వత వాహనంపై సేవ, అగ్నిగుండాల కార్యక్రమం. అనేక మంది శివశక్తులు భక్తులు అందరూ కూడా స్వామివారి అగ్నిగుండాల నుండి బయలుదేరడం, ఆ విధంగా మరుసటి రోజు అశ్వవాహనము పైన సేవ, స్వామి అమ్మవార్లు దోపోత్సవము, మృగయాత్ర వినోదం అనేటటువంటి కార్యక్రమం, ఆ రోజు సాయంకాలము పుష్పోత్సవము, పూర్ణాహుతి మొదలైనటువంటి కార్యక్రమములు. ఐదవ రోజు ఇరవై ఒకటవ తేదీ రోజు గజవాహనము పైన స్వామివారి గ్రామోత్సవము చెరువుగట్టు ఎల్లారెడ్డిగూడ గ్రామములలో ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క ఈ అన్ని ఉత్సవాలకు ముందుగా పార్వతీ పరమేశ్వరులు ఈ సంవత్సరం నల్లగొండ పట్టణంలో నగరోత్సవ కార్యక్రమం కూడా చాలా విశేషంగా ఉన్నది. నగరోత్సవ కార్యక్రమంలోనూ స్వామివారి బ్రహ్మోత్సవములలోనూ సమస్తమైనటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని సేవించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని భక్తులు పొందాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. స్వస్తి. పోతలపాటి రామలింగేశ్వర శర్మ, ప్రధాన అర్చకులు, చెరువుగట్టు దేవాలయం.